నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, gold medalist in astrology Shrimati Akella Srilakshmi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే రమ్మా. బాగున్నాను.
మేడం, జ్యేష్ఠ మాసం స్టార్ట్ అయిపోయింది. అంటే జ్యేష్ఠ మాసంలో చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి. ప్రతి రోజుకు ఒక ప్రాముఖ్యత ఉంది. అలాగే జ్యేష్ఠ మాసం ప్రాముఖ్యత చెప్పి ఈ నెల అంతా ఏ ఏ చేసుకోవాలి మనము, పూజలు కానీ ఏదన్నా స్పెషల్ డేస్ కానీ ఏదన్నా ఎలా వినియోగించుకోవాలి నెల మొత్తం చెప్పండి మేడం.
జ్యేష్ఠ మాసం అనేటప్పటికమ్మా మనకి తెలుగు మాసాల్లో చూసుకున్నప్పుడు మనకి మూడో మాసంగా చెప్తాం. ఇక్కడి నుంచి ఈ మాసం నుండి మనకి గ్రీష్మ ఋతువు మొదలవుతుంది జ్యేష్ఠ మాసంలో. మనకి ఈ జ్యేష్ఠ మాసంగా చూసుకున్నప్పుడు ఇందులో ముఖ్యంగా మిథున సంక్రమణం కూడా జ్యేష్ఠ మాసంలోనే మనకి ఏర్పడుతుంది.
జరుగుతుంది.
జ్యేష్ఠం అనేటప్పటికి మనకు కనపడేది ఏంటంటే చాలామంది ఎవరిని ఉపాసన చేయాలి అని చేస్తారు. జ్యేష్ఠ మాసానికి ప్రాముఖ్యత ఏమిటి అని చెప్పుకున్నప్పుడు పౌర్ణమి రోజు జ్యేష్ఠ నక్షత్రం కానీ వస్తే జ్యేష్ఠ మాసం. ఎందుకంటే మనకి ప్రతీ నెల పౌర్ణమి వచ్చినప్పుడు ఆ పౌర్ణమి రోజు ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ నక్షత్రంతో కూడుకున్న మాసంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చైత్రమాసం ఉందనుకో, మనకి చిత్తా నక్షత్రంతో వస్తుంది కాబట్టి చైత్రమాసంగా మనం చెప్తాం.
అవును
అలాగే వైశాఖ మాసం వచ్చే విశాఖ నక్షత్రం, ఇలాగే మనకి జ్యేష్ఠం వచ్చేటప్పటికి జ్యేష్ఠ మాసంగా మనం చెప్పుకుంటాం.
అవును అవును.
అయితే జ్యేష్ఠ మాసంలో ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
జ్యేష్ఠురాలు అంటే మనం చెప్తాం చూడండి, జ్యేష్ఠం అనేటప్పటికి మనకి లక్ష్మీదేవి యొక్క మనకి అక్కగా చెప్తాం. అందుకనే చూడండి, అమ్మ లక్ష్మీదేవి ఏమో మనకి ధనాన్ని ఇచ్చేలా ఉంటుంది. మనకి జ్యేష్ఠురాలు అంటే పెద్దది, ఎవరికన్నా లక్ష్మీదేవి కన్నా పెద్దది.
లక్ష్మీదేవి కన్నా.
మనం ఏంటంటే ఆవిడని దరిద్ర దేవతగా మనం భావించడం అనేది జరుగుతుంది.
అవును.
కాబట్టి ఈ ఏదైతే మనలో ఉండే దరిద్రం ఏదైతే ఉందో, మన జాతకంలో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, ఏదైతే దరిద్రం ఉందో ఆ దారిద్ర్యాన్ని పోగొట్టుకునే మాసంగా ఈ యొక్క మనం ఈ జ్యేష్ఠ మాసంలో చేసే ఉపాసన కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ ఏవైనా కూడా మనలో ఉన్న దాన్ని చెడుని తొలగించుకోవడానికి, పాపాలను హరించుకోవడానికి అన్నిటికీ కూడా ఈ మాసం అనేది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్తోంది. అలాగే ఇక్కడ జ్యేష్ఠాదేవి మనం ఇందాక ఇప్పుడు మనం చెప్పుకున్నాం.
అవును.
జ్యేష్ఠాదేవికి చూసినప్పుడు ఈవిడ్ని మన దగ్గర నుంచి దగ్గరికి రాకుండా ఉండాలి అంటే మనకి లక్ష్మీదేవి ఆరాధన కావాలి. లక్ష్మీదేవి ఆరాధన కావాలి అంటే ఆవిడకి అనుగుణంగా మనం చేసే కార్యక్రమాలు ఉండాలి. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు మనం ఈ మాసంలో చేయాలి. ఎప్పుడైతే ఆ పనులు చేస్తామో జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, కలుగుతుంది కదా.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
సో మరి జ్యేష్ఠాదేవికి మరి ఏం చేయాలి అంటే ఆవిడ వెళ్ళిపోవడానికి అనుకున్నప్పుడు జ్యేష్ఠాదేవి రావి చెట్టు కింద ఉంటుంది.
కాబట్టి ఈ మాసంలో అంటే ఈ జ్యేష్ఠ మాసంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర ఒక రాగి చెంబులో కానీ మనం ఇత్తడి చెంబులో కానీ ఏదైనా సరే నీరు పాలు రెండు కలిపి తీసుకుని ఆ యొక్క రావి చెట్టు మొదట్లో పోయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా పోసి అక్కడ ఉన్న అమ్మవారిని మనం కొలుచుకోవాలి. తల్లి, నా దరి చేరకు నువ్వు జ్యేష్ఠాదేవి, నాలో ఉన్న దరిద్రాన్ని తొలగించు, నేనేమైనా తెలిసి తెలియక పాపాలు చేస్తుంటే అవి తొలగించి నాకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించు అని చెప్పి అక్కడ అమ్మవారికి దండం పెట్టుకుని ప్రదక్షిణాలు చేసుకుని అక్కడ పసుపు కుంకుమ కాస్త పూలు వేసి అమ్మవారికి ఏదో ఒక బెల్లం ముక్కో ఏదో నైవేద్యం పెట్టి రావాలి.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే చూడండి మనకి చెప్తారు, ఇంట్లో రావి చెట్లు పెరగకూడదంటారు.
అవును. హ్మ్.
మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, అమ్మో రావి చెట్టు పెరిగిపోతే ఇల్లు కూలిపోతుంది అంటారు.
హ్మ్. అంటారు. హ్మ్.
ఎక్కడైనా మొక్క వచ్చినా కూడా తీసేయమని చెప్తారు, ఇంట్లో ఉంచకూడదు అంటారు.
అంటారు. అవును. అవును మేడం, అంటారు. హ్మ్. హ్మ్.
అలాగే మనకి చూడండి రావి చెట్టును కూడా ఎప్పుడు పెడితే అప్పుడు తాకనివ్వరు.
హ్మ్.
అది శనివారం మాత్రమే తాకాలి అని చెప్తారు.
అవును.
ప్రదక్షిణాలు చేసినా దానికి చుట్టూరా మనం దారాలు అవి కట్టినా ఏం చేసినా కూడా శనివారం మాత్రమే చేయాలి.
అవును. హ్మ్. శనివారమే చెప్తారు.
ఎందుకంటే శనివారము మనకి విష్ణు ప్రీతి.
హ్మ్. హ్మ్.
ఆ రావి చెట్టును కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తాం.
హ్మ్.
కాబట్టి మనకి జ్యేష్ఠాదేవిని లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ యొక్క భార్య అయినప్పుడు జ్యేష్ఠాదేవి కూడా అదే గౌరవాన్ని ఇవ్వాలి. ఆవిడని విసుక్కోకూడదు, ఆవిడకి కూడా గౌరవాన్నే ఇవ్వాలి మనం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి రావి చెట్టుని మనం కేవలం అందుకనే శనివారం మాత్రమే తాకాలి. ఏ రోజుల్లో పెడితే ఎక్కడ పెడితే అక్కడ తాకరాదు మనకి.
హ్మ్. హ్మ్.
అలాగే మరి రావి చెట్టు ఉండట్లేదా అండి మనకి ఎక్కడ ఊరు మధ్యలోను వీధి చివరన మనకి పల్లెటూరులో చూడండి ఒక పెద్ద పెద్ద అరుగులు వేసుకుని కూర్చుంటారు.
హ్మ్. అవును. కనిపిస్తుంది. హ్మ్. అవును. హ్మ్.
లేదా కాలువల మనకి చెరువుల దగ్గర, నదుల దగ్గర, మనకి మొదట్లో గట్ల దగ్గర ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఉంటాయి అంటే అది సైంటిఫిక్గా కానీ దీని ప్రకారం చూసినప్పుడు ఆక్సిజన్ ఎక్కువ విడుదల చేస్తుంది.
అవును.
10 మంది కూర్చుని చేయడానికి, కూర్చుని మాట్లాడుకోవడానికి రావి చెట్టు చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే రావి చెట్టు కింద కూర్చుని కానీ మనం ఏదైనా చర్చలు చేస్తే ఆరోగ్యానికి మంచిది, దాని నుంచి వచ్చే గాలి మంచిది, దాని ద్వారా జ్ఞానము మనకి పెరుగుతుంది.
హ్మ్.
అంటే ఒక జ్ఞానాన్ని మనం పెంపొందించుకోవాలి అనుకుంటే రావి చెట్టు దగ్గర కూర్చుంటే జ్ఞానం పెరుగుతుంది.
హ్మ్.
అందుకని చూడండి, ఏదైనా ఊరి గొడవలు కానీ, ఏదైనా చర్చలు కానీ, పంచాయతీలు కానీ ఏవైనా పల్లెటూరులో పెడితే రావి చెట్టు కింద పెట్టేవారు, ఒక దాని కింద పెట్టి.
హ్మ్. అవును. అవును. పల్లెటూరుల్లో. హ్మ్. కిందే నిజమే. నిజమే. అవును.
అరుగుంటుంది.
అరుగు ఉంటుంది, కూర్చుని పెట్టేవాళ్ళు.
అవును. పల్లెటూరులో పంచాయతీలన్నీ అక్కడ జరుగుతాయి.
10 మంది 10 మంది ఉన్నా కూడా అయ్యో గదిలో ఉన్నాం, మాకు బాబాయ్ కాస్త ఆక్సిజన్ అందుతుందో లేదో ఏం లేదు, ఆ చెట్టే మనకు బోల్డంత ఆక్సిజన్ ఇస్తుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇళ్లలో ఎందుకు పెంచకూడదు అంటారంటే ఆ రావి చెట్టు నుంచి వచ్చే చప్పుడు ఉంటుంది, గలగల చప్పుడు అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చప్పుడు శబ్దం అనేది మంచిది కాదు ఇంటికి, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ చప్పుడు వల్ల మనకి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇలా మనం ఈ జ్యేష్ఠ మాసంలో మనం ఈ రావి చెట్టును పూజించడం, రావి చెట్టు దగ్గర దీపం పెట్టడం, రావి చెట్టు మొదట్లో పాలు నీళ్లు కలిపి పోయడం, ఇలాంటివి ఏవి చేసినాం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే జ్యేష్ఠ మాసంలో చేసే దానాలు కానీ ధర్మాలు కానీ విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి.
హ్మ్.
కాబట్టి ఎవరైతే వాళ్ళ దగ్గర ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారిని, అది దుర్గ అనుకుంటారా, లక్ష్మి అనుకుంటారా, లేకపోతే పార్వతి అనుకుంటారా, ఏదైనా సరే అమ్మవారిని కొలవడం అనేది ముఖ్యము అని చెప్పి మనకి శాస్త్రం చెప్తోందమ్మా.
హ్మ్. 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 అలాగే మేడం, జ్యేష్ఠ మాసంలో పెళ్ళిళ్ళు కూడా చేయకూడదు అంటారు ఎందుకు? ఇది అయితే మూడంలే కానీ మామూలుగా జ్యేష్ఠ మాసంలో.
ఓకే, అంటే జ్యేష్ఠ మాసంలో దేనికంటారంటే త్రిజ్యేష్ఠ కాకూడదంటారమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇప్పుడు ఒక పెద్ద అమ్మాయి ఉంది, వరుడు ఉన్నాడు, పెళ్లి కొడుకున్నాడు, పెద్ద కొడుకు, అమ్మాయి ఉంది, పెద్ద కూతురు, ఇద్దరు పెద్దవాళ్ళే, ఇద్దరు జ్యేష్ఠులే.
అంటే హ్మ్. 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 హ్మ్.
జ్యేష్ఠ మాసంలో కానీ లేదా జ్యేష్ఠ నక్షత్రం కానీ అయ్యుండి అలా ఉంటే అసలు జ్యేష్ఠ మాసమే ఇంపార్టెంట్ చూసుకుంటాము, అన్నప్పుడు త్రిజ్యేష్ఠ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి త్రిజ్యేష్ఠ పనికిరాదు. అదే
అంటే ఇంటికి పెద్దవాళ్ళు ఉంటే చేయకూడదు.
ఇద్దరు పెద్దవాళ్ళు అవ్వకూడదు, అమ్మాయి అబ్బాయి కూడా పెద్దవాళ్ళు అయ్యుండి వాళ్ళిద్దరికీ కలిపి జ్యేష్ఠ మాసంలో చేస్తే జ్యేష్ఠ మాసము, జ్యేష్ఠ కొడుకు, జ్యేష్ఠ కూతురు, మూడు జ్యేష్ఠులు త్రిజ్యేష్ఠులు అవుతాయి.
ఆహా! ఓకే. ఓకే. కూతురు.
కాబట్టి చేయకూడదు.
ఓకే.
అదే అబ్బాయి పెద్దవాడై ఉండి అమ్మాయి ఏ రెండో కూతురు అయ్యి ఉండి జ్యేష్ఠ మాసం అయినా కూడా పర్వాలేదు, వివాహం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి లేదా జ్యేష్ఠ నక్షత్రం అయ్యుండి, జ్యేష్ఠుడు అయ్యుండి, జ్యేష్ఠరాలు అయ్యుండి, లేదా జ్యేష్ఠ మాసం అయ్యుండి, ఇది కూడా త్రిజ్యేష్ఠ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇలా కూడా చేయకూడదు. అంటే మాసం మార్చుకుంటే త్రిజ్యేష్ఠ అవ్వకుండా ఉంటుంది.
ఓకే. అందుకు చేయరన్నమాట ఇది.
అందు గురించి చేయరుగానే అంతకన్నా ఏమీ లేదమ్మా.
ఓకే. ఓకే మేడం, జ్యేష్ఠ మాసం ప్రాముఖ్యత ప్రతి నెలంతా మంచిగా ఆరాధన చేసుకోవచ్చు అమ్మవారిని అని చెప్పారు. నమస్తే.
నమస్తే అమ్మా.